హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో దొండకాయ వెల్లుల్లి కారం చేస్తున్నా. దానికి నేను ఒక అరకిలో దొండకాయలని ఇలా శుభ్రంగా కడిగి రెండు వైపులా ఇలా తొడాలు కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని 4 ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా చూశారు కదా, ఇలా 4 ముక్కలుగా ఇలా అన్నీ కట్ చేసుకుందాం. మనం చేసే కర్రీని బట్టి మనం కూరగాయల్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చేసే వెల్లుల్లి కారానికి ఇలా పొడవుగా ఇలా 4 పలకలుగా ఇలా కట్ చేసుకుంటే చూడటానికి ఎమ్మిగా ఉంటుంది, తినటానికి కూడా అంతే ఎమ్మిగా ఉంటుంది. మనం చేసే ఏ రెసిపీ అయినా మన కూరగాయలు కట్ చేసే దాంట్లోనే సగం రుచి ఆధారపడి ఉంటుంది. ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్. అన్నిటికీ ఒకలాగే కట్ చేసుకుంటే మనం చూడటానికి కూడా బోరింగ్గా ఉంటుంది. అబ్బాయి ఏంది ఇలాగుంది కర్రీ, అసలు ఇది తినటానికి పనికొచ్చిద్దా అన్నట్లు ఉంటుంది అనమాట. ఇలాగ అన్నిటినీ 4 ముక్కలుగా కట్ చేసుకుందాం. ముందుగా నేనైతే దొండకాయ కాబట్టి ఇలా చేతి మీదే కట్ చేస్తున్నానండి. మీకు అలవాటు లేకపోతే కనుక మామూలు కత్తిపీటతోనో లేకపోతే చెక్క మీద పెట్టి కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. మనం ఇందాక చూపించినట్లుగా ఒక దొండకాయని 4 ముక్కలు ఇలా కట్ చేశాను. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ ఆయిల్లో వేసుకుందాం. దొండకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందాం. మనం ఎప్పుడైనా కూడా ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే మన రెసిపీ కరెక్ట్గా వస్తుంది. మనం వేసిన ఆ కూరగాయ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. కలుపకపోతే కింది ముక్క ఫ్రై అవుతుంది, పై ముక్క ఏమో బాయిల్ అవుతుంది, ఫ్రై కాదు. అందుకు కాబట్టి మనం వేసిన ప్రతి ముక్క చక్కగా ఫ్రై అవ్వాలంటే ఇలాగ అర నిమిషానికి ఒకసారి ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఆల్ ఒక 80% కుక్ అయినాయండి, ఇంకా 20% ఉంది. ఈ 20% ఈ దొండకాయలు ఫ్రై అయ్యేలోపు మనం వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకుందాం. దీన్ని పక్క స్టవ్ మీదకి మార్చేసుకుందాం.
ఇప్పుడు పాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చిపప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకుందాం. 1 టేబుల్ స్పూను జీరా కూడా వేసుకుందాం. మనం వేసిన ఈ దినుసులన్నిటినీ ఆయిల్ వేయకుండా చక్కగా ఫ్రై చేసుకుందాం. చూశారు కదా, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందండి మనం మిక్సీ పట్టుకోవటానికి. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి కూడా వేసేద్దాం. ఈ వెల్లుల్లిని వేపాల్సిన పని లేదండి, జస్ట్ కొద్దిగా చెమ్మారేటట్లు అలాగా ఒక అర నిమిషం పాటు అలా వేడికి ఫ్రై చేస్తే సరిపోతుంది. మన దినుసులన్నీ ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. మనం చేసే ఈ కర్రీకి ఈ మాత్రం వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగినా కూడా బాగోదన్నమాట. ఇప్పుడు వీటిని 2 నిమిషాలు చల్లారబెట్టుకుందామండి. 2 నిమిషాలు అయిపోయిందండి. మన దినుసులు అయితే పూర్తిగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్సీ పట్టేసుకుందాం. దొండకాయలు ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుందండి. నేను ఇలా ఫ్రై చేయటానికి నాకు 15 నిమిషాలు పట్టిందండి, స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టి చేస్తే. ఇప్పుడు వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం.
లాగు వచ్చేస్తుంది. దానికి ఎందుకు అంత కష్టపడడం?
ఇప్పుడు మనం దొండకాయలు వేపుకున్న ఇదే ఆయిల్లోనే కొద్దిగా పచ్చిపప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 ఎండుమిర్చి, ఇప్పుడు ఇందులోనే ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. పోపు వేగిందండి. ఇప్పుడు మనం పక్క తీసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఓ చిటికెడు పసుపు, మనం ఇందాక పొడి కొట్టేటప్పుడు ఉప్పు వేసాం కదండి, ఇప్పుడు ఈ దొండకాయకు సరిపడేంత ఉప్పు వేసుకుందాం.
ఒకసారి ఇలాగ కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ వేసిన వెల్లుల్లి కారం దొండకాయకు పట్టేటట్టు ఒకసారి బాగా ఇలా కలిపేసి ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుంటే మనం వేసిన వెల్లుల్లి కారం అంతా దొండకాయకు పట్టి ఎంత కమ్మగా ఉంటుందంటే తినేటప్పుడు అంత కమ్మగా ఉంటుంది. 2 నిమిషాలు అయిపోయిందండి, మన దొండకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా ఎంత ఎమ్మీగా ఉందంటే అంత ఎమ్మీగా ఉంది. ఇలా చేసుకుంటే రోటీలోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా రైస్లోకి కూడా కమ్మగా అంటే కమ్మగా ఉంటుందండి. స్టఫ్డ్ కింద కూడా వాడుకోవచ్చు. రసము, పప్పుచారు, సాంబారు ఏదైనా పెట్టుకున్నప్పుడు చక్కగా ఏంటి ఇలా చేసుకొని ఒకసారి తింటుంటే ఉంటుంది. బో టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ఈ చలికాలంలో ఇలాగ వెల్లుల్లి వేసుకొని ఇలా కర్రీ చేసుకుంటే హెల్త్కు చాలా మంచిదండి. మనకు ఆ కఫం అనేది, ఈ జలుబులు అనేటివి దగ్గరికి రాకుండా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you all.